నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కేంద్ర ప్రభుత్వం GST 2.0 ద్వారా నూతన ఒరవడిని తీసుకువచ్చిందన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి. madanapalle ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు GST 2.0 అంశంపై వక్తృత్వ పోటీలు నిర్వహించిన అధ్యాపకులు. madanapalle డివిజన్ స్కూల్ గేమ్స్లో భాగంగా ఖోఖో పోటీలు నిర్వహించిన పీఈటీలు. పోటీలో పాల్గొన్న 15 మండలాలకు చెందిన బాలుర బాలికల జట్లు. కేంద్ర ప్రభుత్వం GST 2.0 ద్వారా నూతన ఒరవడిని తీసుకువచ్చిందని ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు GST 2.0 అంశంపై వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ దేశం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ తమ ఆదాయానికి సంబంధించి పన్నులను ప్రభుత్వానికి కట్టాలన్నారు. అలా కట్టిన పన్నులను తిరిగి దేశ సంరక్షణకు, ప్రజల అభివృద్ధికి, సంక్షేమానికి వినియోగించడం జరుగుతుందని తెలిపారు. అయితే GST విధానం రాకముందుకు దేశంలో కోట్లాది మంది పన్ను ఎగవేసేవారని, తద్వారా దేశానికి ఎంతో ఆర్థిక నష్టం జరిగిందని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం GST విధానం తీసుకొచ్చాక దేశ ఆర్థిక వ్యవస్థ గాడిన పడిందన్నారు. ప్రస్తుత GST 2.0 విధానం తీసుకొచ్చాక సామాన్యులకు, రైతులకు అనేక రాయితీలు లభించాయన్నారు. ప్రజలకు, రైతులకు అత్యవసరమైన వాటి ధరలు గణనీయంగా తగ్గాయని చెప్పారు. ప్రతి ఒక్క విద్యార్థి GSTపై అవగాహన కలిగి ఉండాలని, వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని సూచించారు.
ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల madanapalle అన్నమయ్య జిల్లాలో Board of Intermediate Education commissioner గారి ఆదేశాల మేరకు సూపర్ GST super savings ప్రోగ్రాంలో భాగంగా కళాశాలలో వక్తృత్వ పోటీలు నిర్వహించడం జరుగుతోంది. మానవ వనరుల అభివృద్ధి, డిజిటల్ సాధికారిత అనే అంశం పైన మన కళాశాలలో 50 మంది విద్యార్థుల వరకు ఈ కార్యక్రమంలో కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. మరి ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో భారతదేశం ఒకటి. భారతదేశ జనాభా గతంలో రెండో స్థానంలో ఉండేది. ఇప్పుడు ప్రపంచ స్థాయిలో హ్యూమన్ రీసోర్సెస్లో భారతదేశం నెంబర్ 1 ప్లేస్కి వెళ్ళింది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. అంతేకాదు, మొదటి ప్రపంచ యుద్ధము, రెండో ప్రపంచ యుద్ధము తర్వాత అనేక దేశాలు, జపాన్ లాంటి దేశాలు ఆ యుద్ధంలో సర్వనాశనమైనా కూడా ఈ మానవ వనరుల, అదేవిధంగా డిజిటల్ విజ్ఞానం ద్వారా ప్రపంచంలో ఒక అగ్రరాజ్యంగా జపాన్ అవతరిస్తూ ఉంది అంటే, విడిపోయిన సోవియట్ రష్యా ఐక్యమై ప్రపంచంలో ఒక అగ్రమైన శక్తిగా ఎదుగుతూ ఉంది అంటే ఆ ప్రపంచాన్ని అమెరికా సాధికారతతో సాధిస్తూ ఉందంటే that is digitalisation. ఏదైతే మనం విప్లవాత్మకంగా ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం వాడుతూ ఉన్నామో, యుద్ధ రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ప్రోడక్టివిటీ రంగంలో కావచ్చు, మానవ వనరుల అభివృద్ధిలో కావచ్చు, మానవ వనరులను వినియోగించుకోవడంలో కావచ్చు, ఈ యొక్క మానవ వనరుల అభివృద్ధికి ఏది అనుసంధానం చేయబడుతుంది అంటే సాంకేతిక పరిజ్ఞానము అనుసంధానం చేయడం వల్ల ప్రపంచంలో ఈరోజు భారతదేశాన్ని చూసి భయపడే రోజులు ప్రపంచంలో ఏర్పడ్డాయి. ఈవెన్ అమెరికా కూడా ఈరోజు భారతదేశాన్ని ఒక భయంగా చూస్తూ భారతదేశం పైన అనేక ట్యాక్సులు విధించడానికి, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయడానికి వినియోగిస్తూ ఉంది. అయితే మన యొక్క సాంకేతిక పరిజ్ఞానం, మన యొక్క మానవ వనరుల ద్వారా ప్రపంచానికి మనం విశ్వగురువుగా, ప్రపంచంలో ఒక అభ్యున్నత కలిగిన దేశంగా, అగ్రరాజ్యంగా ఎదిగే స్థాయి భారతదేశం సాధించింది. అందులో భాగమే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఈ డిజిటలైజేషన్, ఏదైతే సాంకేతిక పరిజ్ఞానం పైన ప్రతి ఒక్కరూ పట్టు సాధించాలి అనే విధానాన్ని భారతదేశంలో తీసుకురావడమే కాకుండా ప్రతి వ్యక్తికి ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉండేదానికి తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో యూపీఐ వాడుతున్నారంటే ప్రపంచంలో యూపీఐ భారతదేశం ప్రవేశపెట్టిన వ్యవస్థ అగ్రగణ్యం, ప్రపంచంలో నెంబర్ 1 ప్లేస్లో ఉంది యూపీఐ పేమెంట్స్. కాబట్టి ప్రపంచంలో అనేక దేశాలు భయపడుతున్నాయి అంటే మనము మన యొక్క మానవ వనరుల అభివృద్ధి ద్వారా, సాంకేతిక పరిజ్ఞానం ద్వారా మన యొక్క ఈ యొక్క అభివృద్ధిని సాధించవచ్చు. ఆ యొక్క పరిజ్ఞానాన్ని విద్యార్థులకు పంచడానికి, సమాజానికి పంచడానికి, సమాజంలో చైతన్యవంతం తీసుకురావడానికి, నైపుణ్యము కలిగిన మానవ వనరులను అభివృద్ధి చేయడంలో మనము ముందుకు రావాలి అనే ఉద్దేశంతో విద్యార్థుల యొక్క పరిజ్ఞానం అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మన కమిషనర్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో అనేక మంది భాగస్వామ్యం వహించారు. మరి ఎంపీడీఓ ఆఫీస్ ద్వారా, కలెక్టర్ల ద్వారా అన్ని కళాశాలల్లో, అన్ని పాఠశాలల్లో, అన్ని ప్రభుత్వ సంస్థల్లో కూడా ఈ యొక్క సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ పైన జీరో ట్యాక్స్ ఏ వస్తువులపైన ఉంది, అదేవిధంగా 5% ఏ ట్యాక్స్ ఏ వస్తువులపైన ఉంది, 12% ఏ వస్తువులపైన ట్యాక్స్ ఉంది, రెండో స్లాబ్లు అనేటివి ఇక్కడ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఇది ముఖ్యంగా మనం చూస్తే పేద మధ్యతరగతి వర్గాలు ఈ సూపర్ జిఎస్టీ ద్వారా తమ యొక్క ధనాన్ని మిగుల్చుకోవడానికైతేనేమి, అభివృద్ధి చెందడానికైతేనేమి, మరి అందులో అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. ఇది ఏర్పాటు చేయడం కంటే కూడా ఇది ప్రజలలో, వ్యాపార సంస్థల్లో కావచ్చు, ఇండస్ట్రీస్లో కావచ్చు, అనేక రంగాల్లో కూడా ప్రభుత్వం దీనిపైన అజమాయిషీ కలిగి సూపర్విజన్ నిర్వహించి ఆ యొక్క వస్తువులు తగ్గేటట్లు, ఆ వస్తువుల ధర స్థిరీకరించేటట్లు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, అటు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి దాన్ని పర్యవేక్షణ చేస్తే ప్రజల యొక్క ఫలాలు అని అనుభవిస్తారు. ఈ ఫలాలు అనుభవించినప్పుడు అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది అని ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా కొనుగోలు చేసేటప్పుడు కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా మనము ఆ యొక్క వస్తువుల ధరలు తెలుసుకోవాలి. గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనే విషయాలను కూడా మనమంతా పరిశీలించి మన యొక్క తల్లిదండ్రులకైతేనేమి, స్నేహితులకైతేనేమి, బంధువులకైతేనేమి, సమాజానికైతేనేమి ఈ యొక్క పరిజ్ఞానాన్ని అందించడం ద్వారా మనము ఉన్నతమైన భారతదేశాన్ని, మన అభివృద్ధి కలిగిన చెందిన భారతదేశాన్ని ఒక ప్రపంచంలో ఒక అగ్రరాజ్యంగా ఎదగడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను.
Madanapalle డివిజన్ స్కూల్ గేమ్స్ పోటీలలో భాగంగా madanapalle జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఖోఖో పోటీలు జరిగాయి. ఇందులో madanapalle డివిజన్లోని 15 మండలాలకు చెందిన బాలబాలికలు ఈ పోటీలో పాల్గొన్నారు. వాయిస్ ఇందులో అండర్ 14 బాలికల విజేతలుగా తంపలపల్లి జట్టు, రన్నర్స్గా రామసముద్రం జట్టు నిలిచాయి. అండర్ 17 బాలికల పోటీల్లో విజేతగా రామసముద్రం జట్టు, రన్నర్స్గా తంపలపల్లి జట్టు నిలిచాయి. అండర్ 14 బాలుర విజేతగా madanapalle జట్టు, రన్నర్స్గా రామసముద్రం జట్టు నిలిచాయి. అండర్ 17 బాలుర విజేతగా పీలేరు జట్టు, రన్నర్స్గా పీటీఎం జట్టు నిలిచాయి. ఈ కార్యక్రమంలో జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి నాగరాజు, ఝాన్సీరాణి, డివిజన్ కార్యదర్శి భద్రయ్య, శివశంకర్, వ్యాయామ ఉపాధ్యాయులు నరేష్, బాలాజీ, పార్థ, దిలీప్, మహేష్, శ్రీనివాస్, వరలక్ష్మి, దేవకి, ఉమా, మహేంద్ర, అంజనప్ప, ఇతర వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సిటిఎం హై స్కూల్ వ్యాయామ ఉపాధ్యాయులు. మనకు మొన్నటి నుండి madanapalle జెడ్పీ హై స్కూల్లో under 17, under 14 Madanapalle division school games పోటీలు ప్రారంభమైనాయి. ఇక్కడ మొదటి రోజు వాలీబాల్ 4 కేటగిరీలు జరిగినాయి. Under 14 boys and girls, under 17 boys and girls జరిగినాయి. అలాగే అదే రోజున బ్యాడ్మింటన్ పోటీలు స్పోర్ట్స్ ఎరీనాలో కూడా రెడ్డిస్ కాలనీలో కూడా జరగడం జరిగింది. అదేవిధంగా చెస్, కబడ్డీ పోటీలు నిన్న జెడ్పీ హై స్కూల్ సిటిఎం నందు జరిగినాయి. ఈరోజు లో భాగంగా madanapalle జెడ్పీ హై స్కూల్లో ఖోఖో, యోగా పోటీలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ సుమారు ప్రతిరోజు madanapalle నియోజకవర్గంలోని 15 మండలం నుండి ప్రతిరోజు సుమారు 900 మంది క్రీడాకారులు, దగ్గర దగ్గర 100 మంది వ్యాయామ ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇక్కడ విజేతలైనటువంటి జట్లు తదుపరి జిల్లా స్థాయి పోటీలకు కూడా వెళ్తాయి. దీంట్లోనే ఒక మెరిట్ టీం తీసి జిల్లా జట్లకు పంపించడం జరుగుతుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాం.
SGF Annamayya SGF secretary Y Nagaraj సూచనల మేరకు Madanapalle division kho kho tournament cum selections జరుగుతోంది. ఇక్కడ 15 మండలాలు ఇక్కడ పాల్గొన్నాయి. 4 కేటగిరీలు, junior boys, senior boys, junior girls.
సీనియర్ గర్ల్స్. వీళ్ళకందరికీ ఈడ మళ్ళీ డిస్ట్రిక్ట్ మన డివిజన్ టీం సెలెక్ట్ అవుతుంది. వాళ్ళు మళ్ళీ డిస్ట్రిక్ట్లో పోయి డిస్ట్రిక్ట్ సెలక్షన్లో పాల్గొంటారని తెలియజేస్తున్నారు.
madanapalle మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 10వ తేదీన మున్సిపల్ కార్యాలయం ఎదుట చేపట్టే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఏఐటీసీ నాయకులు పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని ఎస్టీయూ భవన్లో ఏఐటీసీ నాయకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ madanapalle మున్సిపాలిటీలో 2019 కరోనా సమయం నుండి విధులు నిర్వహిస్తున్న డైలీ వేజెస్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, వీరికి 3 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ కింద రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కోరారు. పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న కార్మికులకి గత ప్రభుత్వంలో ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగిందని, ఆ పట్టాలను వెంటనే ఇవ్వాలన్నారు. ఈపీఎఫ్, ఈఎస్ఐ సంబంధించి మున్సిపల్ కార్యాలయంలో కౌంటర్ ఏర్పాటు చేయాలని, పారిశుద్ధ్య కార్మికులు మస్టర్ ఏర్పాటు చేసి టాయిలెట్స్, తాగునీటి వసతి ఏర్పాటు చేయాలని, madanapalle పట్టణ జనాభాకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యల పరిష్కారానికి ఈ నెల 10వ తేదీన జరగబోయే ఆందోళన కార్యక్రమంలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లోకేష్, నాగరాజు, శ్రీనివాసులు, రమణ, వెంకటరమణ, శేఖర్, ప్రమీల, రెడ్డమ్మ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు.
Madanapalle మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 10వ తారీఖున మున్సిపల్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడానికి పిలుపునిస్తా ఉన్నాం. Madanapalle లో ఉన్న కార్మికులందరూ 10వ తారీఖున జరగబోయే ధర్నా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే madanapalle మున్సిపాలిటీలో 2019 నుంచి విధులు నిర్వహిస్తూ గత ఒక 6 నెలల ముందు నుంచి విధుల నుంచి తీసేసినటువంటి కార్మికులకి 3 నెలలు పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే ఇవ్వాలని చెప్పని మున్సిపల్ కమిషనర్ గారు పలు దఫాలు చెప్పినా ఈ రోజుకి ఆడిటర్ పేరుతో పూర్తిగా వాళ్ళకు 3 నెలలు జీతం లేకున్నా వాళ్ళని విధుల నుంచి నిర్దాక్షిణ్యంగా తీసేసి ఇప్పుడు బయట వ్యక్తులకి షిల్టు కొట్టడానికి ఒక టెండరు, అదేవిధంగా madanapalle మున్సిపాలిటీ నుంచి చెత్తను బయటికి తరలించడానికి Madanapalle లో 8 ట్రాక్టర్లకు టెండర్ ఇచ్చి ఒక్కొక్క ట్రాక్టర్కి 95,000 రూపాయలు బిల్లు ఇస్తా ఉన్నారు. ఇక్కడ madanapalle ప్రజలకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పని ఎన్నో దఫాలు మున్సిపల్ అధికారులకు దృష్టికి తీసుకోమైనా అవేమి పట్టి పట్టనట్టున్నారు. ఈ madanapalle మున్సిపాలిటీ ఖజానాకు తూట్లు పొడిసే పరిస్థితి ఈ madanapalle మున్సిపాలిటీలో జరుగుతూ ఉన్నది. ఏదైతే 80 మంది మున్సిపల్ కార్మికులను ఇవ్వండి, అక్కడ కాదు ఏదైతే ఏరియాలో ఉన్నటువంటి సిల్ట్ వాళ్ళే కొడతారు, అక్కడ ఉన్న ఏరియా నీట్గా క్లీన్ చేస్తారు. అదేవిధంగా గ్యాంగ్ వర్క్ వేసి అక్కడ ఉన్న గడ్డి ఇచ్చి ఆ మొత్తం అంతా క్లీన్ చేసే పరిస్థితి గతంలో ఉండింది. ఇప్పుడు ఏ వీధికి ఎత్తుకున్నా Madanapalle లో పూర్తిగా సిల్ట్ అట్టే నిలిచిపోవడం, అదేవిధంగా గడ్డి విపరీతంగా పెరిగిపోవడం చాలా ఇబ్బంది అయిపోతా ఉన్నది. ఏదైతే అవుట్సోర్సింగ్ కార్మికులు 170 మంది పనిచేస్తూ ఉన్నారో ఆ కార్మికులు 60 సంవత్సరాలు రిటైర్మెంట్ అని చెప్పనేసి వాళ్ళని ఆప్కాస్ నుంచి తొలగిస్తూ ఉన్నారు. తొలగించి వాళ్ళకి ఎవరైతే తొలగించారో ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఒకరికి ఉద్యోగం ఇవ్వండి, అవుట్సోర్సింగ్ కార్మికులను భర్తీ చేయండి అని చెప్పి ఎన్నో దఫాలు చెప్పినా ఈ రోజుకి అది జరిగే పరిస్థితి లేదు. దాదాపుగా ఇప్పుడు 170 మంది ఉన్న కార్మికుల్ని 152కు వచ్చిన పరిస్థితి ఉన్నది. ఈ జనవరిలో దాదాపుగా 8-9 మంది దాకా ఇంకా రిటైర్డ్ అయిపోయే పరిస్థితి ఉన్నది. వాళ్ళ ప్లేస్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించండి, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వండి. ఇన్ని దాదాపుగా మున్సిపాలిటీ నమ్ముకొని దాదాపుగా 30-40 సంవత్సరాలు మున్సిపాలిటీలో పనిచేస్తే ఆ కార్మికులకి ఎటువంటి భరోసా లేకన్నా వాళ్ళు రిటైర్డ్ అయిపోయే పరిస్థితి ఉన్నది.
వాల్మీకిపురం పడమర పొలిమేర ధర్మపదంలో మంగళవారం రాత్రి భక్తి శ్రద్ధలతో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయి సాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వేద పండితులు సాలిగ్రామ శ్రీనివాసాచార్యులు శాస్త్రోక్తంగా సామూహిక శ్రీ సత్యనారాయణ వ్రతం నిర్వహించారు. వాయిస్ అనంతరం శ్రీ వల్లి దేవసేన నాయక సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవ విగ్రహాలను కళ్యాణ వేదికపై ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణం సందర్భంగా కంకణధారణ, యజ్ఞోపవీతం, బాసింగధారణ తదితర పూజలు నిర్వహించి మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్యధారణ చేశారు. అనంతరం తలంబ్రాల సమర్పణ, ఎదుర్కోలు ఉత్సవం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చరిత్రను భక్తులకు వివరించారు. శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి వారి పౌర్ణమి పూజ, సింధూర పూజ, వడమాల సమర్పణ, ఆకుపూజ, భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు మురళీమోహన్, వసంతమ్మ, పద్మ, కోమల, శశికళ, రాధమ్మ, వెంకటేష్ బాబు, శేషాద్రి, చలపతి, శంకరరవి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
గోవిందాయ నమో నమః. చెప్పండి. ఇతః పూర్వం దేహ ధర్మాధి కారతః నిద్ర సుషుప్త స్వప్న జాగృత అవస్థాషు మనస వాచ కర్మణ హస్తాభ్యాం మధ్య ఉదరేణ శిస్న యత్కృతం యత్స్మృతం ఏతత్ సర్వం బ్రహ్మార్పణం భవతు.
యతః పూర్వం దేహ ధర్మాది కారతః నిద్ర సుప్త స్వప్న జాగృత అవస్థాసు మనస వాచ కర్మణ హస్తాభ్యం మధ్య ఉదరేణ శిష్ణ యత్కృతం యస్మృతం ఏతతో సర్వం బ్రహ్మార్పణం భవతు.
బ్రహ్మ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం మయూరవాహనాయ అనామికాభ్యాం నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం స్కంధాయ కనిష్ఠికాభ్యాం నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం సుబ్రహ్మణ్యాయ కరధర కరపృష్టాభ్యాం నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం కుమారాయ హృదయాయ నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం శరవణభవాయ శిరసే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం కార్తికేయాయ శిఖాయై వౌషట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం మయూరవాహనాయ కవచాయ హుం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం స్కందాయ నేత్రత్రయాయై వౌషట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం సుబ్రహ్మణ్యాయ అస్త్రాయ భట్ స్వాహ. ఓం భూర్భువస్సువః. ఓం.
కోనసీమ జిల్లా నందు జరిగిన బాణసంచా పరిశ్రమలో పేలుడు ఘటనలో 6 మృతి చెందారు. కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం వీసావరం గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బాణసంచా తయారీ పరిశ్రమలో పేలుడు సంభవించి 6 మృతి చెందారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఘటనా స్థలంలో అగ్నిమాపక శాఖ అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
చెప్తానండి ఒక.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం సోమరాజు ఇల్లింద్రపరు గ్రామంలో ఇటీవల జరిగిన దోపిడీ కేసులో పోలీసులు కీలక విజయం సాధించారు. సెప్టెంబర్ 9వ తేదీ 2025 రాత్రి 7:45 సమయంలో ఇంటిలోనికి అక్రమంగా ప్రవేశించి కత్తి చూపించి చంపేస్తామని బెదిరించి నగదు మరియు బంగారు నగలు దోచుకెళ్లిన ముగ్గురు దొంగలను పెనుగొండ సర్కిల్ పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం 324.540 గ్రాముల బంగారాన్ని రికవరీ చేసినట్లు పోలీసులు తెలిపారు. గురువారం మధ్యాహ్నం పెనుమంట్ర మండలం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ వివరాలు వెల్లడించారు. Penugonda circle inspector Rayayudu Vijay Kumar, Achanta SI Katta Venkataramana, Penumantra SI K Swamy, ASI Anjibabu, Narsapuram cyber team Subrahmanyam, జిల్లా cyber team Bhaskar Rao, SP, DSP వీరికి అభినందనలు తెలియజేశారు. వీరికి రివార్డులు అందజేశారు.
సెప్టెంబర్ 16వ తారీఖు సాయంత్రం సుమారు రాత్రి 7:30 ప్రాంతంలో సోమరాజు ఇల్లందర్పూర్ గ్రామంలో కర్రీ బ్రహ్మానందరెడ్డి అనే ఆసామి ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి వారిని కత్తులతో బెదిరించి కాళ్ళు చేతులు కట్టేసి ఇంటిలో గల సుమారు 40 కాసులు బంగారం పట్టుకుపోవడం జరిగింది. వాళ్ళని చంపేస్తానని బెదిరించి దాని మీద పెనుమంట్ర పోలీస్ స్టేషన్లో రాబరీ కేసుగా నమోదు చేసి ఈరోజు ముద్దాయిల్ని నత్తా రామేశ్వరం ఆర్చ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఏదైతే దొంగతనం చేశారో ఆ ప్రాపర్టీని అంతా ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. దీనికి పెనుమంట్ర ఎస్ఐ స్వామి గారు, ఆచంట ఎస్ఐ రమణ గారు, అదేవిధంగా ఏఎస్ఐ అంజిబాబు గారు మరియు వారి టీము అందరూ కూడా చక్కగా ఈ కేసు పట్టుకోవడంలో మా నర్సాపురం సైబర్ టీం సుబ్రహ్మణ్యం, అదేవిధంగా జిల్లా సైబర్ టీం భాస్కర్, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా దీంట్లో ప్రగతి సాధించారు. వీరిని కూడా డిఎస్పి మేడం గారు, ఎస్పీ గారు అభినందించి రివార్డుకి సిఫార్సు చేయడం జరిగింది. ఈ నిందితుల్లో ముగ్గురు నిందితులు ఉన్నారు. ఇందులో వారిలో ఒక నరేందర్ రెడ్డి అని చెప్పి ఈ బ్రహ్మానంద రెడ్డి గారి అనే ఫిర్యాదుదారునికి దగ్గర బంధువు అవుతాడు. అదేవిధంగా చింతల సుధాకర్ అని చెప్పి కర్నూలు జిల్లా నంద్యాల పట్టణానికి చెందిన అతను వ్యక్తి. అదేవిధంగా ఆ హనుమంత్ అని చెప్పి పాడేరుకి చెందినవారు. వీళ్ళు ముగ్గురు ఒక ముఠాగా ఏర్పడి ఈ విధంగా ఈ రాబరీకి పాల్పడ్డారు. పార్ట్నర్. అదేవిధంగా గతంలో కూడా పెనుమంట్ర మండలంలో జరిగిన స్నాచింగ్ కేసును కూడా ఎస్ఐ గారు ఛేదించడం జరిగింది. ఆ ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి ప్రాపర్టీని రికవర్ చేశారు. పెనుమంట్రలో గత కొంతకాలంగా జరుగుతున్న నేరాలన్నీ కూడా మ్యాక్సిమం ఎస్ఐ గారు డిటెక్ట్ చేయడం జరిగింది. మిగిలిన కొద్ది కొద్ది నేరాలను కూడా తొందరలోనే డిటెక్ట్ చేస్తామని తెలియపరుస్తుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కేంద్ర ప్రభుత్వం GST 2.0 ద్వారా నూతన ఒరవడిని తీసుకువచ్చిందన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి. madanapalle ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు GST 2.0 అంశంపై వక్తృత్వ పోటీలు నిర్వహించిన అధ్యాపకులు. madanapalle డివిజన్ స్కూల్ గేమ్స్లో భాగంగా ఖోఖో పోటీలు నిర్వహించిన పీఈటీలు. పోటీలో పాల్గొన్న 15 మండలాలకు చెందిన బాలుర బాలికల జట్లు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.